ఓ పెద్ద ఆడికి పోతాండ పెద్ద కాలం ఒక ఆడికి పోతాండ నీళ్ళు ఏమైనా అవుతాడా ఏమో చూద్దామని నేను పుట్టినప్పటి నుంచి చూస్తా ఉండ ఆ కాలంలో ఎప్పుడైనా చెంచా నీళ్ళు వచ్చింది చూసినావా ఇప్పుడు ఎందుకు వస్తాయి పిచ్చి కాకపోతే పో పో నేను పోయే లోపల చూద్దామని ఏంది పెద్ద అంత మాటంటివి అంటే కొన్నేళ్ల క్రితము ఆ కాలంలో నీళ్లు ఉండేవి ఇప్పుడు రైతుల కన్నీళ్లు ఉన్నాయి వర్షాలు పడి చెరువులు నీళ్లతో నిండితే సంవత్సరానికి రెండు బట్టలు పండించే వాళ్ళము కానీ ఇప్పుడు తాగడానికి గుక్కెడి నీళ్లు కూడా లేవు అదేంటి పెద్ద మొన్నే కదా వాన పడింది ఒక రోజు వాన ప్రభుత్వం ఇచ్చే పథకం లాంటిది ఆ రోజు గడుస్తుందంటే మళ్ళీ తెల్లారి మామూలే గవర్నమెంట్ నష్టపరిహారం ఇస్తుంది కదా పెద్ద ఆయన రైతు అనేవాడు నలుగురు భూ పెట్టే స్థాయి నుంచి అడుక్కునే స్థాయికి దిగజారినాడు ఆ చెరువులకు నీళ్ళు వచ్చేది లేదు మా బతుకులు మారేది లేదు మా కష్టాలు గుర్తించే నాయకుడు రాకపోతాడా అని మా బతుకులు మారకపోతాయా అని ఏదో ఆశ మనమందరం తెలుసుకుంటే ఆ కాలువ కన్నీళ్లతో కాదు నీళ్ళతో నింపుకోవచ్చు ఎలా మన కళ్యాణ దుర్గం నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరఫున అమిలినే అని సురేంద్రబాబు నన్ నిలబడతా అన్నాడు వీటిపి ప్రాజెక్టు ద్వారా నూట పద్నాలుగు చెరువులకి సాగునీరు తీసుకోవస్తానని ఆమె కూడా ఇచ్చినాడు అవునా మనమందరం ఆయన గెలిపించుకుంటే మన కాలువలే కాదు మన కళ్ళు కూడా ఆనందంతో నిండిపోతాయి కష్టం తెలిసిన మనిషి మన సురేంద్ర ఆ అన్నకు మనం ఓటేసి కంచంలో అన్నం మెతకవుతాడు అయితే నా ఓటు సైకిల్ కేసు రైతుల కళ్ళలో ఆనందం చూడడమే మన అమిల్ నేని సురేంద్రబాబు కళ జై తెలుగుదేశం జై జై సురేంద్రనా సైకిల్ గుర్తుకు ఓటేద్దాం మన కళ్యాణదుర్గంని అభివృద్ధి చేసుకుందాం